నమస్కారం అండి. Money Maatalu మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. నిన్న ట్వంటీ ట్వంటీ పాయింట్స్ మీద పెరిగి ఉంటుంది. ఈరోజు నేను మాట్లాడుతున్న దానిలోని one seventy eight points down అయింది. ఇంకా one and half hours market ఉంది. డౌన్ గట్టి గట్టి తగ్గుతున్నది. టూ ఫిఫ్టీ పాయింట్స్ తగ్గింది. టాప్ నుంచి టూ ఫిఫ్టీ పాయింట్స్ పడింది. నిన్న చెప్పిన క్యాల్కులేషన్స్ ఇవాళ వర్కౌట్ అయింది. ట్వంటీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ వెళ్ళడం చాలా కష్టం. ఎందుకు అని కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. నిన్న JP Morgan తర్వాత జేమీ డైమండ్ ఏం చెప్పాడంటే, రిస్క్ చాలా ఎక్కువ ఉంది, మార్కెట్లో ఉన్న రిస్క్ చాలా చూడడం లేదు అని చెప్తున్నారు. మా సిటీ గ్రూప్ చాలా హెడ్ జేమీ ఫ్రేజర్ ఏం చెప్పాడంటే, మార్కెట్లో డీప్ థింగ్స్ అవుతున్నాయి, రైజింగ్ అప్ రిస్క్ ఏమో లాంగ్ టర్మ్లో పెరుగుతూనే ఉంది అని చెప్తున్నారు. బేసిక్గా అని చెప్తుందంటే థర్టీ ఇయర్స్ ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతున్నది అని చెప్తున్నారు. థర్టీ ఇయర్స్ ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుందంటే ఫోర్ అలా ఎవరు అమెరికన్ పరికి అసెస్ తీసుకోవడం వల్ల మనం it is a beautiful bill అని ట్రంప్ చెప్పినా కూడా అది మార్కెట్ ఏమో అది బ్యూటిఫుల్ బిల్ అని అనుకోవడం లేదు. ఓవరాల్ పెరుగుతుంది, ఈ డెఫిసిట్ పెరుగుతుంది కాబట్టి మార్కెట్ అనుకుంటున్నది. ఇది ఒక కష్టం మందు వెళ్తుంది మనకి తెలుస్తుంది. అలాగని మనకి కరెక్ట్గా జరుగుతుంది. ఇప్పుడు మన క్యాలిక్యులేషన్ చాలా కరెక్ట్గా వర్క్ అవుతున్నది. గోల్డ్ ఏమో త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ థర్టీలో మాట చూసాం, ఫార్టీ ఎయిట్ డాలర్స్ పెరిగి ఉంటుంది. కానీ ఇవాళ ఇండియాలోనేమో రూపాయి పడింది కింద eight thousand two hundred twenty నుంచి దొరుకుతున్నది. కన్సిడర్ చేయండి. ఏమంటే లాంగ్ టర్మ్ ప్రాజెక్టరీ గోల్డ్కి చాలా పాజిటివ్ ఉంది. దానివల్ల గోల్డ్ కన్సిడర్ చేయడంలో మనకి ఏ ప్రాబ్లం లేదు. దీనివల్ల గోల్డ్ కన్సిడర్ చేయండి. ఎకనామిక్స్ టైంలో ఒక న్యూస్ స్టోరీ వచ్చింది, అది మీతో మీకు చెప్పాలి. మనం ఐఎండి నమ్ముకొని Coke, ఫెంటా ఇలాగ డ్రింక్స్ చేస్తున్న కంపెనీ, AC చేస్తున్న కంపెనీ అన్ని ప్రొడక్షన్ ఓవరా చేసేసారు. ఇంకొకరు చూసారంటే ఎంత ఇవాళ వస్తుంది రేపు వస్తుందని చెప్తూనే ఉన్నారు. కానీ ఈ మే ఇరవై తారీఖు వచ్చేసింది, హీట్ వేవే లేదు. అది కాకుండా బెంగళూరులో ఒక లెవెల్లో వర్షం పడి ఫ్లడ్డింగ్ కూడా వచ్చేసింది. నేను వస్తున్న రిటర్న్ వస్తున్నప్పుడు వస్తున్నప్పుడే చాలా ఎక్కువ వర్షం, తిరుచిలో ఎక్కువ వర్షం పడి మదురైకేమో ఫ్లైట్ మార్చారు. కొన్ని న్యూస్లు వస్తున్నాయి. కింద అన్ని దగ్గరలో ఐసోలేటెడ్ విశేషాలు చాలా ఉన్నాయి. కానీ Coke, Pepsi, ఫెంటా చేస్తున్న వాళ్ళు, AC చేస్తున్న వాళ్ళు మా తర్వాత సేల్స్ తగ్గిపోయింది. నేను లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంవత్సరము ముప్పై పర్సెంట్ తగ్గింది. నన్ను రీటైలర్లంతా ఐఎండి నమ్మి నేను స్టాక్ మేము తోసేసాము, ఇక మీద స్టాక్ తీసుకోవడం లేదని అని చెప్పారు. గోద్రెజ్ అప్లయన్స్ తర్వాత హెడ్ కూడా ఇదే చెప్తున్నారు. నార్త్ ఇండియాలో ఉన్న అప్పట్లో డిమాండ్ ఉన్నది, కానీ నేను ప్లేసెస్లో తగ్గిన డిమాండ్ ఉంది, అక్కడ మీట్ చేయలేదని చెప్తున్నారు. మే ఇరవై తారీఖు ఈ విషయం జరుగుతుందంటే ఇంకో ముప్పై రోజుల్లోనే సంబర వెళ్ళిపోతుంది, ఎర్లీ మాన్సూన్ వస్తుందని మాట్లాడుతున్నారు. మద్రాస్లో వర్షం రాదు, తోకబట్టట్లో వర్షం వచ్చిందంటే ఓవరాల్ డిమాండే తగ్గిపోతుంది.
అలాగని చెప్తున్నారు. దీనివల్ల మార్కెట్కి ఎఫ్ఎంసీజీలోని ఒక మంచి న్యూస్ కాదు. వరుణ్ బెవరేజెస్, ఇండియాని ఇంటర్నేషనల్ ఇలాంటి కంపెనీస్ ఏమో కొంచెం బాధపడతాయి అని అనుకుంటున్నాం. ఇది అవుతుందంటే ఒక ఫస్ట్ అప్డేట్. సెకండ్ అప్డేట్ చూసామంటే I D F C First Bank for the share holders ఏం చేశారంటే, ఇవి ఓకే డబ్బులు ఇవ్వు అని చెప్పి వారన్ బ్యాంక్ ఇంకా నుంచి డబ్బులు తీసుకున్నారు. కానీ మీరు చెప్తున్న డైరెక్టర్ అపాయింట్ చేయడం అవ్వదు అలాగని రిజెక్షన్ చేసేసారు. ఇది మెయిన్లీ రిజెక్ట్ చేసింది ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్. దీనివల్ల సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఏమో మనుషులు ఎస్ అని చెప్పారు. Below the seventy five percent కావాలి, fifty one percent of institution investor అవ్వదు అని చెప్పి వారన్ బ్యాంక్ బెంక్ గెట్ అవుట్ అని అని చెప్పేశారు. ఫార్టీ ఎయిట్ పాయింట్ సెవెన్ ఏమో ఫేవర్ ఓట్ చేశారు. Retails and non investment institutions ఏమో ninety eight point six seven percentage ఏమో మైబీ చెప్తున్నానంటే కరెక్ట్గా ఉంటుందని చెప్పేశారు. వన్ పాయింట్ త్రీ ఏమో అగెన్స్ట్ అయిపోయాను మేము. ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ అవ్వడం లే వద్దని చెప్పిన తర్వాత వీళ్ళు వీళ్ళు ఒప్పుకోలేము అని డబ్బులు మొత్తం ఇచ్చే రాజా అని చెప్పి డబ్బులు ఇచ్చిన ప్రపోజల్కి ఓకే చెప్తున్నారు. ఏం జరుగుతుందని మనం బ్రేక్ చేసి చూద్దాం. నెక్స్ట్ న్యూస్ అవుతుంది పెట్రోమాక్ ఎల్ఎన్జీ. పెట్రోమాక్ ఎల్ఎన్జీలో ఏంటయిందంటే రెవెన్యూ పెరిగిపోయింది కానీ ప్రాఫిట్లు పెరిగింది. ఏం పెరిగింది అని చూస్తే మా మొన్సెమ్మిని చూడు అని చెప్పాను. ఆన్బిన్ వెళ్ళి చూసి ఇవాళ కాన్ కాల్ అటెండ్ చేసాం. ఆన్బిన్ ముందే ఐసిఐసిఐ సెక్యూరిటీ లోపల అడిగారు, నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఒక గ్యారంటీ బాండ్ తీసుకుంటామని అనుకుంటున్నారు. ఇకపై చేస్తుందంతా క్యాష్ సేల్స్ అని. అలాగే ఎలాగెలాగా మీరేమో రెవెన్యూ తగ్గించి ప్రాఫిట్ పెంచారు. అది ఏం చెప్తున్నారు అంటే ట్వంటీ వన్ ట్వంటీ టూలోని ఫిక్స్డ్ పేమెంట్లో ఉన్న త్రీ సిక్స్టీ క్రోర్స్ మార్కెట్లో పెంచేశారు. మిగతా దాంట్లో బ్యాంక్ గ్యారంటీ చేతుకు రాలేదు. వస్తుందని చూద్దాం. డివిడెంట్ మూడు రూపాయలు ఇచ్చారు. దీంట్లో మార్కెట్లో ఒక డమాల నాకు కొన్ని కింద పెంచేశారు. యూకే బ్యాంకులో చదువుతున్న ఫ్రాడ్ చూడండి, చీఫ్ని అరెస్ట్ చేసేసారు. ఇదే ట్రాన్స్పరెంట్ పబ్లిక్ సెక్టర్లో పనిచేస్తున్న విధానం. అవాయిడ్ చేయడం నీకు బెటర్. నెక్స్ట్ అవుతుంది Kaveri Seeds. ట్రెడిషనల్లీ మార్చ్ వరకు థర్డ్ క్వార్టర్, ట్రెడిషనల్లీ మార్చ్ వరకు థర్డ్ క్వార్టర్. నేను కిందసారి కొంచెం మైనర్ ప్రాఫిట్. ఈ ఎండాకాలంలోని ఈ సీడ్ అంటే ఎవరు తీసుకోరు. ఈ క్వార్టర్ మన ఇరవై ఇరవై కోట్ల లాస్. ఈ లాస్ చెల్లించడం పెరిగిన వల్ల షేర్ వాళ్ళు దిగి ట్వంటీ సిక్స్ టైమ్స్ ఎర్నింగ్స్ కింద పడేసి మనం వేరే చూడడం వల్ల మాకు మంచిది. నెక్స్ట్ అవుతుంది IndusInd Bank. కేవలం ఎండిసిఓ చేయలేదు, ఇంకా నాలుగు వేల స్టాక్ అమ్మారు. ఈ నలుగురు కూడా పనిష్మెంట్ ఇవ్వాలి అని సెబీకి ఒక రిపోర్ట్ చేశారు. సెబీకి వాళ్ళని ఏం ఏం చేస్తుందని సెబీ దానికి వాళ్ళకి ఏదైనా చేయొచ్చు, కానీ దానివల్ల IndusInd Bank రిజల్ట్స్ ఎఫెక్ట్ అవ్వదు. ఎనీవే రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూద్దాం.
మార్నింగ్ వన్ పర్సెంట్ డౌన్ ఉంటుంది. మళ్ళీ ఒక మూడు త్రీ అవర్స్ అయిన తర్వాత వన్ పర్సెంట్ అప్. ఇప్పుడు మళ్ళీ డౌన్లో ఉంది. ఏడు వందల కిందకి వెళ్ళినప్పుడు మళ్ళీ మనం కన్సిడర్ చేయొచ్చు. Rasna అని ఒక పళయకాలం పాతకాలం ఒక డ్రింక్ ఒకటి ఉంది. అది చాలా మందికి తెలిసి ఉంటుంది. అది అదొక పౌడర్ ఫామ్లో వస్తుంది. హనీలో మిక్స్ చేసి తాగుదాం. హాలిడేస్లో సూపర్ ఉంటుంది. ఈ Rasna డ్రింక్ అవుతున్నప్పుడు privately held company, very profitable. హమాల్ చేశారంటే జంపిన్ అని ఒక ఎంఎన్సీతో ఉన్న బ్రాండీ తీసుకున్నారు వాళ్ళు. కేవలం బ్రాండ్ ప్రైస్ తీసుకున్నారు. మూడు వందల యాభై కోట్లకి ఎలాగ రిలయన్స్ క్యాంపా తీసుకున్నదో అలాగ డీల్లోనే ఇవి తీసుకున్నారు. మళ్ళీ పెక్ బాటిల్లోనే జంపింగ్ని లాంచ్ చేస్తారు. అలాగని మార్కెట్లో ఎదురు చూస్తున్నారు. జంపింగ్ ఒరిజినల్లీ గార్డెస్ తనక బ్రాండా వచ్చింది. గార్డె ఆప్ బంద్ చేసేసారు. అది మళ్ళీ మళ్ళీ తీసుకున్నారు వీళ్ళు. ఇది ఎలాగ రీలాంచ్ చేస్తారు మనం వెయిట్ చేసి చూస్తాం. దీంట్లో భయంకరం ప్రెషర్ ఉంది, ఐపీ సైడ్ నుంచి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా జ్యూస్ సెక్టర్లో ఉన్నారు. జైడస్ లైఫ్ సైన్సెస్కి Zydus Wellness అని ఒక బ్రాండ్ ఉంది అని చెప్పాను మీకు. మా అంతలకి క్యూ ఫోర్ రిజల్ట్స్ వచ్చేసింది. Net profit one seventy two crores almost పెరిగింది. మరి ఫోర్టీన్ పర్సెంట్ పెరిగింది. రెవెన్యూ కూడా సెవెంటీన్ పర్సెంట్ పెరిగింది. దీంట్లోని బ్లూకాన్ డి, కాంప్లాన్ అన్నీ ఉన్న కంపెనీ ఇది. మా అమ్మ మా అమ్మకి ఆర్టిఫిషియల్ సీడ్స్ అని తెలిసినప్పుడు నీళ్ళు మార్కెట్ డామినేట్ చేశాను ఈ ప్రోడక్ట్ నుంచి అని తెలిసింది. ఈ కంపెనీ ఏమో రూపీస్ చూశాను, కరెక్ట్ అని తీసుకున్నాను. నైన్ నైన్ హండ్రెడ్ వరకు వెళ్ళింది. కొన్ని షేర్లు మనం ఉంచినానని నేను చెప్తున్నాను. దీంట్లో ఫార్టీ పర్సెంట్ ఆఫ్ మంది జైడస్ లైఫ్ సైన్స్ ఓనర్ అవుతున్నారు. మీ దగ్గర జైడస్ లైఫ్ సైన్స్ ఉందంటే ఈ షేర్ ఆటోమేటిక్గా వస్తుంది. లేలేస్ ఎన్ఎస్ అవుతున్నారు థర్టీ ఫైవ్ టైమ్స్ ఎర్నింగ్స్. ఇప్పుడేమో స్ప్లిట్ కూడా అనౌన్స్ చేశారు. స్ప్లిట్ మంది బ్యాలెన్స్ షీట్కి ఎఫెక్ట్ చేయదు. మెజర్స్ తీసుకెళ్ళి ఈక్విటీ సైడ్లో వేసి నెంబర్ ఆఫ్ షేర్స్ పెంచుతారు. పది రూపాయలు ఫేస్ వాల్యూ బదులు రెండు రూపాయల ఫేస్ వాల్యూ వస్తుంది. దాన్ని అంటే ఒక షేర్కి ఐదు షేర్లు వస్తుంది. నాకు అది నిజంగా ఒక లక్కీ డే. ఈజీ వెళ్ళి మనం కనుక్కొని కన్సిడర్ చేయడం అవసరం లేదు. మనం జైడస్ లైఫ్ సైన్స్ కన్సిడర్ చేసినట్టుగా అంటే వెల్నెస్ తీసుకున్నట్టుగా ఉంటుంది. దీనివల్ల అవసరం తీసుకొని వెళ్ళి వేరేకెళ్ళి తీసుకోవడం అవసరం లేదు. ఇవాళ అవుతున్నది ఈ ఇంతే న్యూస్. ఓవరాల్ మార్కెట్ వీక్గానే ఉంది, వీక్ ఆన్ ఉంటుంది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఇవాళ తగ్గుతుందా రేపు తగ్గుతుందా అని మనకు తెలియదు. నేను అమ్మానికి వెళ్ళిన దగ్గర చాలామంది నాతో ఏం చెప్పారంటే మార్కెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వెళ్ళిపోయింది, థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది. వాళ్ళతో చెప్పింది నేను మీకు కూడా చెప్తున్నాను. మార్కెట్లో ఎర్నింగ్ లేదంటే ప్రైసెస్ మీదకి వెళ్ళదు, సస్టైన్ అవ్వదు. ఎర్నింగ్స్ తీసుకొని రండి, దాని తర్వాత ప్రైసెస్ గురించి ఆలోచిస్తాం. Thank you, నమస్కారం. ఈ వీడియో నాకు నచ్చిందంటే అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, ఒకటి బటన్ కొట్టండి. Thank you, నమస్కారం.